ప్రత్యేకంగా దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాల వాళ్ళు, మిగతా అన్ని వర్గాల ప్రజలు, మైనార్టీలు అందరు కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఇందిరమ్మ రాజ్యంలో బడుగు బలహీన వర్గాల వారికి ఎవరైతే అన్ని రకాల సమాజాల 70 సంవత్సరాల వరకు జరిగిన తర్వాత కూడా ఇంకా చాలా దీనావస్థలో వాళ్ళందరికీ న్యాయం జరగాలి, లాభం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే సాధ్యమైందని చెప్పి ఆ రోజు మేమందరం కలిసి తిరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వారితో పాటు నాయకులు, మీరందరూ ఇక్కడ ఎదురు కూర్చున్న అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ సహకరించి ఈ రాష్ట్రానికి పట్టిన శనిని వదిలిపెట్టేందుకు రాక్షస పాలన దించి ఈరోజు మీ రాజ్యం తెచ్చుకున్నందుకు, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకునేందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద కార్యక్రమానికి వేదిక మన నియోజకవర్గంలో ర్యాలీని ఎంచుకోవడం సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా 2013లో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు చిన్నగోపాల్పూర్, అదే చిన్నగూడెం అంటారు, అక్కడ తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి అనేది మొదటిసారి వచ్చినప్పటికీ ముఖ్యమంత్రి ప్రోగ్రాం ఫైనల్ చేసే వరకు ఇక్కడ అప్పుడు సెల్ ఫోన్ లేవు, సెల్ ఫోన్ కనెక్షన్ లేవు. ప్రోగ్రాం ఫైనల్ అయిందంటే అప్పుడున్న టెలిఫోన్ మురళీ గారు మాట్లాడి 48 గంటల లోపు సెల్ ఫోన్ BSNL ఏర్పాటు చేసి ఆ తర్వాత ప్రోగ్రాం తీసుకున్నాం. అప్పుడు ఇచ్చిన ఇల్లు తప్ప మళ్ళీ దిక్కులు ఇప్పుడు ఇంతవరకు ఈ 10 ఏళ్ళలో వాళ్ళు ఓన్లీ ఏదో అన్నట్టుగా అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకు అన్నట్టు చెప్తున్నారు తప్పితే ఏం చేసింది ఏం లేదు. ఇక మిగిలింది ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా పాలనాధికారి, జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ దీపక్ గారు, అదేవిధంగా ఈ మండలానికి, జిల్లాకు ఈ కార్యక్రమంలో చాలా కార్యక్రమాలు ఆయనే ఉన్నాయి. PDRDO Kishan గారు, అదేవిధంగా MPDO Prasad గారు, ఈ అన్నిటికీ ఇంకో ఆయన కర్తకారం ఉన్నాడు ఇక్కడ వేదిక మీద MRO Srinivas గారు, మిగతా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, సంబంధిత అధికారులు, అందరు అధికారులు. సరే అప్పటి వరకు అన్నారు కానీ మరి అప్పటి వరకు TRS ప్రభుత్వం ఏం జరిగిందనేది కానీ నేను మన వచ్చాక మాత్రం మన నియోజకవర్గంలో మాత్రం ప్రతి ఒక్క అధికారి మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా ప్రజలకు సేవ చేసిన ఆలోచనతో పనిచేస్తాను. వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు. అందరం కలిసి రానున్న రోజుల్లో కూడా ఈ ఒకరికొకరు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని చెప్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇంతకుముందు కిషన్ చెప్పినట్టు EGS వాళ్ళకి అంటే గ్రామంలో రైతులు ఉంటారు, రైతు కూలీలు ఉంటారు, కౌలుదారులు ఉంటారు. ఈ గ్రామంలో ఉన్న ఈ మూడు భాగాలను పూర్తిగా మనం ప్రభుత్వం చేరదీసినప్పుడు మాత్రమే గ్రామం ముందుకు పోతుంది. అందులో ఒక వర్గానికి ఇచ్చి ఇంకొక వర్గానికి ఇవ్వనప్పుడు ఏవైతే వ్యత్యాసం వస్తుందో ఆ వ్యత్యాసం ద్వారా ఆ వ్యత్యాసం ఏందనేది టీఆర్ఎస్ వాళ్ళకు చూపించిన అందరు మీరు అందరు కలిసి మాకు ఆ పరిస్థితి రావద్దని మేము ఏదైతే మేము ఆర్గానిక్లో పెట్టినాం అన్నింటినీ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకా చాలా మిగతా కార్యక్రమాలు ఉన్నాయి. మళ్ళీ మీ గ్రామం అంటే మీ గుట్ట అంటే మాకు బాగా ప్రేమ, తప్పకుండా వస్తాం. మళ్ళీ నేను చాలాసార్లు వచ్చేది ఉన్నది. ఎందుకంటే నేను ఇక్కడ 2013 అడుగుపెట్టినా కానీ ఇప్పటి వరకు ఎన్ని ఎలక్షన్లు వచ్చినా కూడా ఏ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం తప్పితే ఇంకే పార్టీ విజయం చెందలే. ఇక్కడ టీఆర్ఎస్ 2014 తుఫాన్లు కానీ 2014 తుఫాన్లు కానీ ఇక్కడ ఏం చేయలేకపోయినారు. ఆ పరిస్థితి తీసుకొచ్చిన ఇక్కడ అందరూ యువకులు కూర్చున్న వాళ్ళంతా చూస్తారు నాకు బాగా. వాళ్ళందరూ సైనికులు కానీ ఎక్కువ కొట్టాడు. ఎప్పుడు అవసరం ఉన్నా కూడా అర్జెంట్ ఫోన్ చేస్తే 200 మంది రావంటే గంట లోపల దిగుతారు ఇక్కడికి. తప్పకుండా అమ్మాయి ఈ 4 కార్యక్రమాలు ఏవైతే తీసుకున్నాము ఇప్పటివరకు వచ్చిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తాను, అది సరే బస్సు ఇచ్చాం కానీ మీకు ఆర్టీసీలు సహకరిస్తలేరు అనుకుంటా, ఆర్టీసీలు బస్సు పంపుతలేరు ఇక్కడికి కొత్తగా వస్తానే పొద్దున సాయంత్రం వస్తానే. సరే ఇంకేమైనా తక్కువ ఉంటే చెప్పండి పంపించని చెప్తా. 200 యూనిట్ల అందరికి వస్తుందా ఇంకెవరికైనా వస్తలేదా? 2-3 ఉంటే అది ఏందో ఒక సైట్ ఓపెన్ చెప్తా చేయించండి. అది ఇక మిగిలిన గ్యాస్ వస్తానే పైసలు సబ్సిడీ గ్యాస్. ఆ బ్యాంకు ప్రాబ్లం మీరు ఏమైనా సమస్యలు ఉంటే తల్లి మీ ఇళ్ళలో కూర్చుంటే కాదు, మేము వచ్చినప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఉన్నారు సంబంధిత అధికారులు కాకపోతే డైరెక్ట్ మంచిగా ఇంటికి రండి, ప్రాబ్లం లేదు, సమస్య లేదు, చేస్తే ఇవన్నీ చూసుకోండి. మీరు ఇప్పుడు మొత్తం చేసుకుంటూ పోతాం కానీ పూర్తి బాధ్యత మీరు అందరూ కూర్చో, పూర్తి బాధ్యత మీద ఉన్నా కూడా మీరు కూడా సహకరించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే 100కి 100% మీకోసమే చేస్తున్నాం ఇవన్నీ. ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమం మీ దానికి రావాలి, మీకు చేరినప్పుడే మాకు తృప్తి ఉంటే సంతోషం ఉంటుంది తప్పితే ఇప్పటి వరకు మీ ఎన్ని కార్యక్రమాలు తీసుకొచ్చినా మీరు ఈ కార్యక్రమం గ్యాస్ కానీ బస్సు కానీ లేకపోతే కరెంటు కానీ ఇట్లా ఏ కార్యక్రమం మీరు తీసుకొని మీరు లబ్ధి పొంది సంతోషం మాత్రమే మేము సంతోషంగా ఉంటాం తప్పితే ఏదో మేము కాగితాలు ఇచ్చి మేము సంతోషంగా అయితే ఉంటాం తల్లి. దానికోసమే మరొకసారి చెప్తున్నా, ఇవాళ ఏదైతే 4 కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. మొదటిది రైతు భరోసా. రైతు భరోసాకు వచ్చే వరకు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు వస్తే బంద్ చేస్తారని. కాంగ్రెస్ వాళ్ళు బంద్ చేసేటోళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేటోళ్ళు. మీరే ఎవరికి పడితే అలా కట్ చేసి మీకు ఇష్టపోతే వాళ్ళ ప్రతి ఎలక్షన్లో లిస్టు పట్టుకొచ్చుడు, మాకు ఓట్లు లేకపోతే బంద్ చేస్తారు మీకు అని చెప్పి మేము ఎన్నడూ చెప్పామంటే మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది మంచిగా ఓట్ల సంగతి. ఓట్లు వచ్చినప్పుడు వాళ్ళు మా మీద ప్రేమ ఉంటే ఎత్తారు, లేకపోతే వేయరు. ఖచ్చితంగా రైతు భరోసా బంద్ చేయలేదు. రైతు భరోసా ఎన్నికల టైంలో మేము ఆరు గ్యారంటీలు ఇచ్చాం. ఆరు గ్యారంటీలు కొన్ని షరతులు పెట్టి ఇచ్చాం. ఏంటంటే రైతు భరోసా కౌలుదారుకి ఇస్తామని చెప్పినాం, రైతు భరోసా రైతుకి ఇస్తామని చెప్పినాం, కౌలుదారుకి ఇస్తామని చెప్పినాం. అదేవిధంగా ఎవరైతే 100 రోజుల పని జాబ్ కార్డు ఉన్నారో వాళ్ళకు కూడా భూమి లేని వాళ్ళకు 12,000 ఇస్తామని చెప్పినాం. వాటి లెక్కల కోసం కొంచెం సమయం పట్టింది తప్పితే ఎగ్గొట్టే ఆలోచన మాకు లేదు. వాళ్ళ లెక్క ఎన్నికల ముందు ఇవ్వలేదు. ఎన్నికలు ఇంకా 4 ఏళ్ళు మాకు ఇప్పుడు లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో నాలుగు పథకాలు అమలుకి వస్తున్నాయి. అండ్ మీ గ్రామంలో ఫస్ట్ ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి. హాజీపూర్ మండల్లో రైలీ విలేజ్లో ఒక మండల్కి ఒక విలేజ్ సెలెక్ట్ చేసేసి ప్రజాప్రతినిధుల నుంచి ఎవరైనా లబ్ధిదారు ఉన్నారు, వాళ్ళకి ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనము చూస్తే నాలుగు పథకాలు. ఫస్ట్ రైతు భరోసా, ఏమైనా సాగు యోగ్య భూమి ఉన్నాయి, దానికి రెండు విడతల్లో సంవత్సరంకి 12,000 డబ్బు వస్తుంది. ఇన్ నంబర్ ఆత్మీయ భరోసా, ఎవరైనా 20 రోజు కంటే ఎక్కువ ఉపాధి హామీ పని కింద 23-24లో పని చేశారు, వాళ్ళకి ఎలాంటిగా భూమి లేవు, వాళ్ళకి కూడా సంవత్సరంకి 12,000 వస్తుంది. రేషన్ కార్డ్ చాలా సంవత్సరంలో వెయిట్ చేసిన వాళ్ళు మెంబర్ ఎడిషన్కి కొత్త రేషన్ కార్డ్ సంబంధించిన కూడా ఈ రోజు నుంచి ఏర్పాటు అవుతుంది. దాంతోపాటు ఇల్లు స్థలాల జాగా ఉన్న వాళ్ళకి, బీపీఎల్ ఫ్యామిలీకి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల గవర్నమెంట్ నుంచి సహాయం వస్తుంది. మనము దానికి సెలక్షన్గా ఫస్ట్ టైం గ్రామ సభలో పెట్టుకొని క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్ తీసుకొని ట్రాన్స్పరెంట్గా లబ్ధిదారు సెలక్షన్ జరుగుతున్నాయి. అంటే నేను జాయిన్ చేస్తే నాకు ఎమ్మెల్యే గారు ఫస్ట్ చెప్పారు, మిగతా అన్ని ఓకే, కానీ పువర్ పర్సన్కి ఏమైనా బెనిఫిట్ ఇస్తాము, దానిలో మనము ఎలాంటిగా అవినీతి జరగకుండా బాధ్యత ఉన్నాయి చూడడానికి. అండ్ నేను అదే చెప్పాను సార్, 100% మీ ఆధ్వర్యంలో మంచిర్యాల కాన్స్టిట్యుయెన్సీ, మంచిర్యాల జిల్లాలో ఏమైనా లబ్ధిదారికి ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయి, దానిలో ఎలాంటిగా లోపు లేకుండా మనం కరెక్ట్గా చేయాల్సింది. గ్రామ సభ పెట్టాము. గ్రామ సభ పెట్టిన తర్వాత కొన్ని ప్లేస్లో గొడవ అయింది. అంటే చాలా రూమర్స్కి ఎవరికి పేరు వచ్చింది వాళ్ళకి మాత్రం వస్తుంది, ఎవరికి పేరు రాలేదు వాళ్ళకి రాదు. సో అట్లా కూడా రూమర్స్ అయింది. ఎవరికి పేరు వచ్చింది వాళ్ళకి ఇవ్వడానికి ఉంటది అంటే మళ్ళీ గ్రామ సభ ఎందుకు పెడతావు, డైరెక్ట్గా శాంక్షన్స్ ఇవ్వాల్సింది. ఈ ప్రభుత్వానికి అట్లా ఆలోచన లేవు, అడ్మినిస్ట్రేషన్కి ఎలాంటిగా అట్లా ఆలోచన లేవు. ఏమైనా మనమే చేస్తాము, మీ ముందు పెట్టుకొని మీ ఆమోదం తీసుకొని మాత్రమే చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి. సో క్లియర్గా ఇప్పుడు సీఎం గారు కూడా చెప్పారు, మీ అందరూ విన్నారు. అంటే ఈ ప్రజాపాలనలో మనం ఏమైనా చేస్తాము, మీ ముందుకు పెట్టుకొని మీ ఆమోదం తీసుకొని దానికి అమలు చేస్తాము. సో ఇప్పుడు కొంతమంది ఆ టైంకి చెప్పారు, చాలా మందికి సందేహాలు ఉన్నాయి, ఎవరికి పేరు మిస్ అయింది వాళ్ళకి వస్తుందా లేదా. నేను, ఎమ్మెల్యే గారు, ఇతరులు ప్రజాప్రతినిధులు, మంత్రులు అందరూ చెప్పారు, అర్హత ఉన్న వాళ్ళు అందరికీ లబ్ధి జరుగుతుంది, ఇది మన గ్యారంటీ ఉన్నాయి, ఖచ్చితంగా ఇస్తాము. ఈ రోజు ఈ విలేజ్లో ఇప్పుడు మన పేరు చదివిన టైంలో ఎవరికి పేరు మిస్ అయింది వాళ్ళకి కూడా నిన్న I think 9-10 వరకు కన్సర్న్ ఎంపీడీఓ, డిఆర్డిఓ గారు అందరూ ఎంక్వైరీ చేయించి ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళకి ఇప్పుడు పేరు యాడ్ అయ్యి మీ అందరికీ ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేసి డిజిటల్ సైన్డ్ కాపీ కూడా మీ అందరికీ maybe Monday or Tuesday. And ఈ డబ్బు కూడా రైతు భరోసా సంబంధించిన, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించిన ఈరోజు బ్యాంక్ హాలిడే ఉన్నాయి కాబట్టి రేపు మీ అకౌంట్కి వస్తుంది. సో అట్లా మన పారదర్శకంగా కరెక్ట్గా బెనిఫిషరీ ఐడెంటిఫై చేసేసి ఎలిజిబుల్ వాళ్ళకి 100% లబ్ధి జరగాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్ చేసేసి మన పని చేస్తున్నాము. దానిలో మీకు ఎక్కడైనా డౌట్ వస్తే మన దృష్టికి తీసుకురావాలి. As per state government instruction 100% ట్రాన్స్పరెంట్గా ఈ వెల్ఫేర్ స్కీమ్స్లో కరెక్ట్ బెనిఫిషరీకి లబ్ధి జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మనం ఖచ్చితంగా ఫాలో అవుతాం. అండ్ ఈ గ్రామ పంచాయత్లో ఫస్ట్